State wide subject.
State బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీ ఆఫీసు ముప్పై ఐదు వేల మందితో మొదలుపెట్టి ఇప్పటి వరకు యాభై వేల మంది దాకా ఉంది. ఆ క్రెడిట్ సొసైటీ ఆఫీసును కూడా సర్వసభ సమావేశము యాభై వేల మందికి ఇరవై ఒక్క రోజుల ముందుగా నోటీస్ ఇచ్చి తర్వాత సర్వసభ సమావేశాన్ని చేయాలని ఇది చేయాల. యాక్చువల్గా క్రెడిట్ సొసైటీ యాక్ట్ తెలియకుండా వీళ్ళు సర్వసభ సమావేశము ఏదో ఒక మీడియాలో పిలిపించి సర్వసభ సమావేశము నడుపుతామని చెప్పేసి ఇది చేయడంలో చాలా బాధాకరము. ఈ విధంగా కార్పొరేషన్, బ్రాహ్మణ కార్పొరేషన్ ఎలాగో ఎత్తిపోయింది. అదేవిధంగా క్రెడిట్ సొసైటీ ఆరు పథకాలతో ఉన్న ఈ క్రెడిట్ సొసైటీ ఆఫీసును కూడా బ్రాహ్మణులు యావత్తు బ్రాహ్మణికము మధ్వ వైష్ణవ స్మార్త శాఖాభేదాలు లేకుండా ప్రతి ఒక్క బ్రాహ్మణుడు పదమూడు జిల్లాల్లో ఈ క్రెడిట్ సొసైటీ బ్రాంచుల్లో ఈ నిలబెట్టి అడగండి. ఎందుకంటే కర్నూలు జిల్లాలో కర్నూలు, మంత్రాలయం, ఆదోని రెండు వేల మంది బ్రాహ్మణులతో క్రెడిట్ సొసైటీ ఆఫీసు సభ్యత్వం చేసి ఉన్నాం. అంటే ఒక్కొక్క సభ్యుడు ఆరు వందల రూపాయలు కట్టి క్రెడిట్ సొసైటీలో సభ్యులుగా ఉన్నారు. వీరందరికీ నోట్లో మట్టి కొట్టినట్లా ఉంటుంది. ఒక సీఈఓ గారు చైర్మన్ గారికి తప్పుడు సమాచారం ఇస్తున్నారు, అది తప్పు. చైర్మన్ గారు దున్నపోతు ఈనిందంటే ఘాట్లో గట్టయిపో అనే విధముగా మీరు చూడకుండగా చెప్పకుండగా అదే భాషను మీరు కింద స్టాఫ్ను మీరు తెలుసుకోండి, ఏమైతే ఉంటుందో ఏమి లేదో అనే విధంగా చెప్పండి. లేకపోతే క్రెడిట్ సొసైటీకి యావత్తు బ్రాహ్మణకము ఉన్న ఐవైఆర్ కృష్ణారావు గారు ముప్పై ఐదు వేల మందితో తెలుగుదేశం ప్రభుత్వంలో తయారు చేసి పెడితే ఉన్న కార్పొరేషన్ పోయింది, బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీ పోతా ఉంది. కాబట్టి ఈ క్రెడిట్ సొసైటీని ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.